Hello, welcome to Kanakadurga dairy farm అండి. మొదటగా మన వీడియో చూస్తున్న వారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. అంతే లైక్ చేయండి, కామెంట్ కూడా చేయండి. అంతే మీకు అయితే కొంచెం షేర్ కూడా చేయండి ఫ్రెండ్స్, నాకైతే కొంచెం సపోర్ట్ఫుల్ ఉంటుంది. ఇదైతే చింతామణి సంత అండి. ప్రతి ఆదివారం ఉదయం నాలుగు గంటల నుంచి మధ్యాహ్నం పన్నెండు గంటల వరకు అయితే జరుగుతుంది. ఇదైతే కర్ణాటక స్టేట్ చింతామణి కర్ణాటక అండి. ఒకసారి అయితే అందరు నాకు కాల్ చేస్తున్నారు ఇది ఎక్కడ ఎక్కడ అని. ఇదైతే కర్ణాటక స్టేట్, డిస్టిక్ వచ్చేసి చిక్బల్లాపూర్ డిస్టిక్ అండి. హైదరాబాద్ వాళ్ళు అయితే చిక్బల్లాపూర్ డిస్టిక్ అక్కడ దిగి తర్వాత ఒక ఫార్టీ కిలోమీటర్స్ ఉంటుంది, అక్కడి నుంచి రావాలి. ఎవరికన్నా ఆవులు కావాలంటే మన నెంబర్కి అయితే కాల్ చేయండి ఫ్రెండ్స్. ఆవులు కానీ దూడలు కానీ కావాలంటే మనమైతే ఆ సంతలో ఉంటాము. ఒకవేళ ఎవరైనా మీరు కానీ ఆవులు కానీ దూడలు కానీ కొనుక్కుంటే అంత పూర్తిగా చెక్ చేసుకున్న తర్వాతనే అమౌంట్ అయితే ఇవ్వండి. నాలుగు సన్లు అయితే ఆవులు కొంటే మాత్రం నాలుగు సన్లు అయితే పూర్తిగా చెక్ చేసుకోండి, సన్లు వస్తున్నాయా రావట్లేదా. ఓకేనా ఫ్రెండ్స్. నిన్న సంతలో అయితే మొత్తం ఒక ఏడు ఆవులు ఇప్పించాం చూడండి. ఇప్పుడైతే మాకు సిద్దిపేటలో మూడు ఆవులు అయితే వీడియో తీసినాం. ఒకసారి అయితే రేట్లు చూడండి ఎట్లున్నాయి. ఓకేనా ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, మూడు ఆవులు అయితే సిద్దిపేటకు తీసినాం, పోతున్నాయి. సరే చూడండి, ఇదైతే ఒక లక్ష రెండు వేలు చూడండి ఒకసారి. ఫస్ట్ ఈత ఒక లక్ష రెండు వేలు. అడ్ర ఎట్లుందో చూడండి, ఒక లక్ష రెండు వేలు చూడండి ఫ్రెండ్స్. అడ్ర ఎట్లుందో క్వాలిటీ, ఫస్ట్ సూల్ అడ్డర్ ఫిట్టింగ్ ఎట్లుందో చూడండి. ఒక డెలివరీ కావడానికి వారం లోపల డెలివరీ అయింది చూడండి. ఫస్ట్ సూలు అన్న అయితే ఎంత కొన్నాడో ఒకసారి కనుక్కుందాం. ఎన్నో అవుతుంది అన్న ఆవు ఇదే?
తెలుసు అన్న.
అన్న అన్న ఎంత కొన్నావు? కొన్నది చెప్పు, ఏం కాదు.
లక్ష రెండు.
లక్ష రెండు వేలు. ఏ ఊరు నుంచి వచ్చి?
చిలకలపల్లి. చిలకలపల్లి.
చిలకలపల్లి డిస్టిక్ సిద్దిపేటనా?
సిద్దిపేట.
ఇదేనా?
అన్న.
నీ పేరు?
అన్న శ్రీనివాస్ రెడ్డి అన్న. శ్రీనివాస్ రెడ్డి.
శ్రీనివాసరెడ్డి. ఎంత కొన్నావు ఇది?
లక్ష ఇరవై అన్న.
లక్ష ఇరవై. ఒకసారి నడుపు ఆవును, నడుపు నడుపు. చూడండి అడ్డర్ క్వాలిటీ, సైజు ఉంది ఆవు. ఫస్ట్ లాక్టేషన్. ఎన్ని పళ్ళు అన్నది?
అన్న ఆరు అన్న.
ఆరు పళ్ళు. ఓకే, మీది ఆ ఊరు సేమ్ సిద్దిపేట దగ్గర.
సేమ్ అన్న. సిద్దిపేట అన్న.
ఇదేనా నువ్వు కొన్నావు? నీ పేరన్నా?
వంశీధర్ రెడ్డి. వంశీధర్ రెడ్డి.
వంశీధర్ రెడ్డి. నువ్వెంత కొన్నావు?
లక్ష నాలుగు వేలు.
లక్ష నాలుగు వేలు.
నాలుగు వేలు.
చూడండి లక్ష నాలుగు వేలు. ఒకసారి పోనీ అన్న ముందుకు పోనీ. చూడండి అడ్డర్ క్వాలిటీ ఏది చూడండి ఒకసారి ఎట్లుందో ఫిట్టింగ్. పోనీ అన్న అడ్డర్ వస్తుంది చూడండి ఒకసారి. క్వాలిటీ ఉన్నాయి, బ్రీడ్లు ఉన్నాయి. మూడు ఫస్ట్ లాక్టేషన్ చూడండి ఒకసారి పోతున్నాయి చూడండి ఫ్రెండ్స్. లోడ్ ఎక్కిస్తున్నాం చూడండి, కావు అయితే ఉంది, లైన్ గీన్ అంత బాగుంది. చూద్దాం ఒకసారి. పెద్దది, నరాలు ఉన్నాయి చూడండి, సన్లు కూడా బాగున్నాయి. సరే అయితే రేట్ అయితే కనుక్కుందాం. ఏం చెప్తున్నాడు, ఎంత చెప్తున్నావునా రేటు? ఒకటి పదిహేను. ఎన్నో ఈత? రెండో ఈత. ఎన్ని పళ్ళు? కడపల్లా. ఇచ్చేదన్నా ఫైనల్?
ఏమో అడగండి.
ఫైనల్ ఎంతవరకు అయితే? ఒకటి పది. కింద కాదా?
అన్నా
కింద కాదా?
ఏమో వస్తే బేరం కుదిరి.
వేరే వస్తాయి.
అదంతా ఏమీ లేదు ఎన్నా నువ్వు.
చూడండి, ఇప్పటి వరకు అయితే మంచిగా ఉంది. చూడండి టైం
లక్ష ఇరవై ఐదు వేలు చెప్తారు.
లక్ష పదిహేను చెప్తున్నారు. లక్ష వరకు అయితే ఏం కాదు, సైజు ఉంది దూడ. ఓకేనా?
ఏమన్నా
ఇంకో చూద్దాం ఒకసారి రేట్ ఏం చెప్తున్నాడు అన్న అయితే. ఎన్నో అయితే ఏందనేది అడ్డర్ క్వాలిటీ అయితే చూడండి, సన్లు చూడండి. ఓకే, పిండుకోవడానికి అయితే మంచిగా ఉంటుంది. కొంచెం రెడీ మీద ఉంది కాబట్టి సన్లు అయితే సరే కనపడవు. ఒకసారి రెండు సార్లు పిండిన తర్వాత కనపడతాయి. ఓకేనా ఫ్రెండ్స్? ఎన్నో అయితే నావు?
నా ఒకటి ఐదు నాలుగు పళ్ళు పడ్డ తులసులు
ఒక లక్ష ఐదు వేలు. నాలుగు పళ్ళు, తొలిసూరుదా? ఫస్సులు. ఎంతవరకు అవుతుంది అన్న ఫైనల్? తొంభై వరకు అవుతుంది. ఎంతవరకు వస్తుంది పాలు?
పాలు పది పదకొండు వస్తుంది వస్తుంది
పది పదకొండు వస్తుంది. పూటకన్నా?
పూటకి.
పూటకు పది పదకొండు వస్తుందట. చూడండి, ఇంకా లూజ్ ఉంది సంఖ అయితే. ఆవు అయితే కండిషన్ మీద ఉంది చూడండి. ఓకేనా? ఇదేనా? రెండు పళ్ళు, ఫస్సులు. ఇదేం చెప్తున్నావు రేటు? ఇదెంత చెప్?
ఒకటి పది.
ఒకటి పది. బాగుంది చూడండి, కండిషన్ మీద దూడైతే. రెండు పళ్ళు అంట. ఫైనల్ అన్నా? తొంభై తొంభై వేలు వరకు అవుతుందంట. చూడండి, సైజు మంచిగా ఉంది దూడ. ఒక టైం ఉంది, ఇరవై రోజుల పైన పడుతుంది చూడండి. ఓకేనా ఫ్రెండ్స్? అంతే. ఇది కూడా ఉంది చూడండి, సన్లు బాగుంది. ఏడేడు వస్తుంది మిల్క్. అది కనుక్కున్నాను. ఎన్ని పళ్ళనా? ఎనభై వేలా? ఎనభై వేలు చెప్తున్నాడు అన్న అయితే. రెండో అయితే ఆవంట చూడండి. పళ్ళన్నా? ఆరు పళ్ళ? ఆరు పళ్ళు అంట చూడండి. ఓకేనా ఫ్రెండ్స్? రేట్ ఎనభై వేలు చెప్తున్నారు, ఒక డెబ్బై వేలు వరకు అయితే చూడండి. బాగుంది. కొంచెం ఈ వారం అయితే ఆవుల రేట్లు తగ్గినట్టున్నాయి చూడండి ఒకసారి అయితే.
ఆవులు ఒక మూడు నాలుగు ఆవులు ఉన్నాయి. ఒకసారి అయితే రేటు కనుక్కుందాం, ఏం చెప్తున్నారు, ఎన్నో ఈత ఏంటి అనేది, మిల్క్ ఎంత వస్తుంది, బ్రీడ్ ఏంది, సరే చూడండి. ఓకేనా ఫ్రెండ్స్, చూసి కొనుక్కోండి. ఎవరు కొనుక్కున్నా డైరెక్ట్ వచ్చి కొనుక్కున్నా కానీ చూసి కొనుక్కోండి, తెలిస్తే మీకు అవగాహన ఉంటే నాలుగు సార్లు పర్టికులర్గా చెక్ చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్, మిల్క్ ఎంత వస్తుందో ఏందనేది కూడా ఒక అంచనా ఉండాలి, ఆవుల మీద అవగాహన ఉండాలి. ఇదైతే పశువులు చూడండి ఒకసారి ఎట్లుందో ఆవు కండిషన్ ఎట్లుందో. ఇది సెకండ్ థర్డ్ ఉంది చూడండి, అటర్ క్వాలిటీ అయితే. ఎన్నో ఈత ఆవు? ఆవు ఎన్నో ఈతనే? ఎన్నో ఈత ఆవు ఇది?
రెండో ఈత.
రెండో ఈత. ఎన్ని పళ్ళే? పళ్ళు ఆరు పళ్ళా?
ఆరు పళ్ళు.
ఎంత చెప్తున్నావు రేట్?
ఒకటి పది.
ఒకటి పదా. ఈనిందా?
ఇంకా లేదు,
ఏం లేదు, టైం ఉంది, రెడీలు ఉందా?
రెడీలా ఉంది.
ఎంతవరకు అయితే ఫైనల్? ఫైనల్ ఎంతవరకు అయితే?
ముప్పై, ఒకటి ముప్పై.
ఇది ఒకటి పది చెప్తున్నాడు. మనకైతే ఒక లక్ష లోపల అయితే ఎనభై ఐదు తొంభై వేలు అయితే బాగుంటుంది. మిల్క్ అయితే పిండుతుంది ఆవు అయితే, తొమ్మిది తొమ్మిది పది అయితే పిండుతుంది. చూడండి ఆవు భారీగా ఉంది, లక్ష వరకు తీసుకోవచ్చు. ఎందుకంటే ఆవుల రేట్లు అయితే మస్తు ఉన్నాయి రేట్లు, మిల్క్ రేట్ ఏమో తక్కువ ఉంది. అయితే ఇది చూద్దాం ఒకసారి. పశువులు అనేది ఎన్ని పళ్ళు ఇది?
నాలుగు ఆరు పళ్ళు. ఆరు పళ్ళు.
ఆరు పళ్ళ మీదకి వచ్చిందా? ఎంత చెప్తున్నావు రేట్ ఇది?
ಒಂದು మూవత్తు.
రెండు మూడు అంటే తెలుగులో చెప్పొచ్చు.
ఒకటి ముప్పై.
ఒకటి ముప్పై, రెండు మూడు. ఇది అయ్యేది ఫైనల్
వస్తే ఎట్లా అవుతుంది? వాళ్ళు న్యూస్ వాళ్ళు. అదేలే.
మనకి ఒకటి అట్లా ఏం కదా,
నేను అంటే అంతే.
ఒక లక్ష లక్ష పైన అవుతుందా?
లక్ష పైనే.
లక్ష పైన, లక్ష కింద కాదు. ఎంత వస్తుంది పాలు ఇది? పాలు పాలు ఎంత వస్తుంది?
పది పది వస్తుంది.
పది పది వస్తుందా? పది పది వస్తుంది అన్న చూడండి. ఫస్ట్ లాక్టేషన్ సైజు ఉంది, ఇంకా ఏడు ఏడు ఎనిమిది ఎనిమిది అయితే వస్తుంది. అటర్ క్వాలిటీ చూడండి, ఇంకా వస్తుంది కాల సమయంలో టైం ఉంది. అయితే ఒక ఆవు ఉంది చూద్దాం ఒకసారి అయితే రేట్ ఏం చెప్తున్నాడు అన్న అయితే. పస్సులు అనుకుంటా, ఒక టైం ఉంది. పస్సులు అన్న ఎన్ని పళ్ళే? నాలుగు పళ్ళా? ఏం చెప్తున్నావు రేటు?
ఇది తొంభై ఏడు చెప్తాను.
తొంభై ఏడు అయ్యేది
ఏడు. ఏం అడగండి.
ఎంతవరకు అవుతుంది? న్యూస్ ఛానల్ ఇది, ఎంతవరకు అవుతుంది? తొంభై లోపల అవుతుందా?
అయితే
తొంభై లోపల అవుతుందా? చూడండి చెప్పు. పాలు ఎంతవరకు వస్తాయి?
పాలు
ఎనిమిది ఎనిమిది వస్తాయా?
తొలసూరు ఎనిమిది ఎనిమిది వస్తుంది ఫస్ట్.
ఫస్ట్ ఎన్ని వస్తులే ఇది? ఎన్ని వస్తువులు ఆవు?
మొదలేసులు మొదలేసులు ఇంకా
మొదటిదా? ఎన్ని పళ్ళు?
నాలుగు
నాలుగు పళ్ళా? ఎంత చెప్తున్నావు రేటు?
ఒకటి ఇరవై ఐదు.
ఒకటి ఇరవై చెప్తున్నావా? ఇచ్చేది ఫైనల్
ఫైనల్లో ఒకటి పదహైదు అయితే ఇచ్చేది.
ఒకటి పది కింద కాదు, ఒకటి పదహైదు.
ఒకటి పదహైదు.
ఒకటి పదహైదు అవుతుంది. బ్రీడ్ చూడండి, అటర్ క్వాలిటీ చూడండి. ఒకటి వరకు అవుతుంది బరాబరు, ఒకటి ఐదు అట్లా వరకు చూడండి. అయితే ఇంకో ఆవు ఉంది, ఫస్టులే అనుకుంటా. సో కనుక్కుందాం రేటు. ఇది ఎంత చెప్తున్నావు?
ఇదా అది ఒకటి పది.
ఒకటి పది. ఎన్ని పళ్ళు?
రెండు బళ్ళు అది ఫస్ట్.
ఇది ఫస్టులేనా? ఈనిందా?
ఇంకా లేదు,
టైం ఎంత ఉంది ఇంకేంటని?
ఇంకా ఒకటి ఇరవై ఐదు.
ఇది ఎంతవరకు అయితే ఫైనల్?
యావది ఇది ఒక లక్ష,
లోపల కాదా,
ఒక లక్ష ఎంత ఉంది అయితే
వెనక ముందు అటు ఇటు. ఎంత వస్తాయి పాలు
పదహైదు లీటర్లు రావచ్చు.
రోజుకి? రోజుకి పదహైదు లీటర్. అదేలే, ఒక ఏడు ఏడు పద్నాలుగు అయినా వస్తుంది. సరేనే. ఒకటి సెకండ్ లాక్టేషన్ ఆవు ఉంది చూడండి. లైన్ మంచిగా ఉంది, మిల్క్ అయితే వస్తుంది, టెన్ అబోవ్ వస్తుంది చూడండి ఫ్రెండ్స్. మీకు ఒక అవగాహన ఉంటే నాకైతే కామెంట్ చేయండి. మిల్క్ అయితే చూడండి, బాగుంది, ఆవు బాగుంది, కండిషన్ మీద కూడా.
ఎక్కడన్నా
ఎన్నో అయితే ఆవు, ఎన్ని పళ్ళు కను, ఎన్ని పళ్ళు అమ్మా? ఎన్ని పళ్ళు? పళ్ళు మొత్తం వేసిందా? కడలు రెండో అవుతున్నా మూడో అవుతున్నా? మూడో అవుతున్నా. చూడండి, మూడో అవుతుందా. పళ్ళు అన్నీ వేసింది. ఎంత చెప్తున్నావే రేటు?
ఒకటి నలభై చెప్తా ఉండండి.
ఒకటి నలభై చెప్తున్నావా? ఎంత వస్తుంది మిల్క్? పాలు పదహైదు.
మిల్క్ పదహైదు లీటర్లు,
రోజుకు ముప్పై,
ఫిఫ్టీన్ లీటర్
రోజు ముప్పై లీటర్లు అంటున్నావు.
రోజు ముప్పై లీటర్.
ఎంత చెప్పినావు మరి రేటు? ఒకటి నలభై చెప్పినావు. చూడండి అటర్ క్వాలిటీ చూడండి, అటర్ క్వాలిటీ సన్లు గింజలు అంత బాగున్నాయి, పిండుకొని చూడండి. రెండో అవుతుందా అయ్యేదే ఫైనల్? ఫైనల్ ఎంత?
ఒకటి ఇరవై అయితే ఇస్తాము.
ఒకటి ఇరవై లోపల లేదా? ఒకటి పది లోపల కదా. రెండో అయితేనా ఖచ్చితంగా?
మూడు ఐదు.
ఇప్పుడు ఇంత మూడు, అది కరెక్ట్ అట్లా చెప్పాలి. మూడోదంట ఒకటి ఇరవై వరకు అయితే వస్తుంది. ఆవు మంచిగా ఉంది, పిండుకోవటానికి అయితే బాగుంటుంది చూడండి.
చూడండి, బ్లాక్ ఉంది. సైవాలా చెప్ప ఒకసారి కనుక్కుందాం. నేను కూడా ముందు సైడ్ చూడలేదు. ఆవు అయితే కండిషన్ మీద ఉంది, అయితే తీస్తున్నా. రేటు కూడా కొంచెం రీజనబుల్ వస్తుందని రైతులకి. జెర్సీ టైప్ లాగా కొంచెం జెర్సీ కంటే గట్టిగానే తట్టుకుంటుంది. సైవాల్ ఉంది చూడండి, సైవాల్ గిర్లాండ్ క్రాస్. ఓకేనా ఫ్రెండ్స్? చూడండి ఏం చెప్ ఎంత చెప్తున్నావునా రేటు? ఎంత చెప్తున్నావు?
తెలీదు వాళ్ళు ఎవరో ఎక్కడ.
వేరే వాళ్ళ ఆవులు. ఏంటిది సైవాలా బ్రీడ్? సైవాలా ఫస్టులా? ఎంత ఒక డెబ్బై వరకు చెప్తున్నావా? డెబ్బై వేలు చెప్తున్నాడా? ఎంత చెప్తే ఎక్కువ చెప్తున్నా? అరవై చెప్తున్నా. అరవై వేల వరకు చెప్తున్నాడట. యాభై యాభై ఐదు వేలు అయితే తీసుకోవచ్చు. చూడండి. అదానా? ఇది ఎంత చెప్తున్నావు?
అది ఒకటి ఇరవై ఐదు.
ఒకటి ఇరవై ఐదు. రెండో షూలా? ఎన్ని పళ్ళే? పళ్ళు పళ్ళు తెలుసా? ఆరు పళ్ళా? ఎంత ఇస్తుందన్న పాలు? తెలియదు. చూడండి సార్, ఒకటి ఇరవై చెప్తున్నాడు. ఆరు పళ్ళు అంట. లోపల తొంభై వేల వరకు అయితే తీసుకోవచ్చు. సైజు ఉంది ఆవు. ఓకేనా? ఇంకా ఇంకోటి రెడీ మీద ఉంది పస్సులు. ఎన్ని పళ్ళు ఏందో ఒకసారి కనుక్కుందాం. ఎంత చెప్తున్నావునా?
అన్న తొంభై ఐదు చెప్తాను అన్న.
తొంభై ఐదా? పస్సులా?
ఫస్ట్
ఎన్ని పళ్ళే? పళ్ళు నాలుగు పళ్ళా?
నాలుగు పళ్ళు.
నాలుగు పళ్ళు తొంభై ఐదు వేలు చెప్తా. అయ్యేదన్నా ఫైనల్? ఫైనల్ ఎంతవరకు?
ఫైనల్ ఎనభై ఐదు అయితే
ఎనభై వరకు లోపలేం కదా.
లేదు.
సైజు ఉంది చూడండి, ఆవు అయితే మంచిగా ఉంది. నాలుగు పళ్ళు మిల్క్ వస్తుంది ఫ్రెండ్స్. ఆరు ఆరు ఏడు ఏడు వరకు చూడండి, ఆరు ఆరు ఏడు ఏడు వరకు అయితే వస్తుంది మిల్క్. అయితే ఎనభై ఐదు వేలు అంటున్నాడు. ఎనభై వేల వరకు అయితే మంచిది ఆవు అయితే. చూడండి ఓకేనా ఫ్రెండ్స్, భారీగా ఉంది ఆవు, కండ మీద ఉంది. ఓకేనా? జెర్సీ ఆవు ఉంది, కొమ్ములు, జెర్సీ కొమ్ములు. చూడండి ఒకసారి రేట్ ఏం చెప్తున్నా. ఈ జెర్సీ ఏం చెప్తున్నావు?
యాభై రెండు చెప్తాను.
యాభై రెండు వేలు చెప్తున్నావా? ఇది అయ్యేది ఫైనల్?
నలభై ఐదు అయితే సార్.
ఫస్టులా సెకండా?
Second shoe.
Milk ఎంత వస్తుంది పాలు?
మిల్క్ ఇప్పుడు మూడు దినాలు అయింది టూ డేస్.
వేసిందా? ఆడదూడా? చూడండి ఆడదూడ ఉంది.
ఐదు ఐదు లీటర్ పాలు వస్తాను.
ఐదు ఐదు వస్తుందా అప్పుడే? మూడు రోజులు చూడండి, మూడు రోజులకి ఐదు ఐదు వస్తుందంట మిల్క్. అటర్ క్వాలిటీ చూడండి. ఓకేనా?
పాలు పిండేసుకుని వచ్చారు. నలభై ఐదు వరకు అవుతుంది అంట ఫైనల్. ఒకటి చిన్నది ఉంది హెచ్ఎఫ్ ఆవు, ఒకసారి చూద్దాం. ఎన్ని వస్తువులే? ఎన్ని వస్తువులు? ఫస్టులా? ఎన్ని పళ్ళు? ఎన్ని పళ్ళు? రెండు పళ్ళా? ఏం చెప్తున్నావు రేటు? రేట్ ఏం చెప్తున్నా? డెబ్బైయా? డెబ్బై వేలు చెప్తున్నాడు. ఆవే చిన్నగా ఉంది చూడండి, హెచ్ఎఫ్. టైం ఉందా ఏంటానికి? టైం ఉందా ఏంటానికి? నెల రోజులు ఉందా? సో నెల రోజులు ఉంది. లైన్ మంచిగా వస్తుంది చూడండి. డెబ్బై వేలు చెప్తున్నాడు. అయ్యేదే బాబాయ్ ఫైనల్? ఫైనల్
అయ్యేదా? అయ్యేది ఒక రెండు వేలు తక్కువ.
అంతేనా? చిన్నగా ఉంది కానీ ఆవు
చిట్టావు చిట్టావు
చిట్టావు. ఎంత వస్తుంది మిల్క్? పాలు
పాలు ఆరో ఏడు రావు,
ఆరేడు అరవై లోపలేం కదా?
అరవై లోపల రావు.
కాదు, అరవై లోపల అంటే హెచ్ఎఫ్ ఆవు చూడండి, చిన్నగా ఉంది. ఒకటి ఆవు ఉంది చూడండి, హెచ్ఎఫ్ బ్రీడ్ ఉంది, సైజు ఉంది, అంతే కండిషన్ మీద ఉంది చూడండి ఫ్రెండ్స్. క్వాలిటీ చూడండి, అటర్ క్వాలిటీ చూడండి ఒకసారి. టైట్ అయింది, ఒక వారం లోపల ఏంటది సార్ రేటు కనుక్కుందాం. ఎన్ని పళ్ళు ఏందనేది. ఎన్ని పళ్ళే బాబాయ్?
నాలుగు
నాలుగు పళ్ళా? పస్సులు. ఏం చెప్తున్నావు రేటు?
ఒకటి పదహైదు.
ఒకటి పదిహేను చెప్తున్నావు, ఒక లక్ష పదిహేను వేలు. టైం ఎంత ఉంది ఏంటానికి?
ఇంకా ఒక వారం ఉంది.
ఒక వారం ఉందా? పాలు ఎంత వస్తాయి
ఫస్ట్ చెప్పాక ఒక పది లీటర్లు ఇంకా పైన
అంటే రోజు మీద పది లీటర్లు.
కాదు, పూటకి
పూటకు పదా? పూటకు పది వస్తుందా అని ఫస్టులు.
పూటకి పది.
మరి అయ్యేదే రేటు ఫైనల్?
నేను ఒక లక్ష అయితే
లక్ష ఐదు. లక్ష కింద లేదా? తొంభై కింద చూడండి, తొంభై కింద లేదంట, లక్ష వరకు అవుతుందంట. బ్రీడ్ హెచ్ఎఫ్ అనే బ్రీడ్ బ్రీడ్ హెచ్ఎఫ్ ఆరు ఆరు ఏడు వరకు అయితే వస్తుంది మిల్క్, కానీ పది పది రాదు, ఆరు ఐదు ఏడు వరకు చూడండి. ఇది నీదేనా? ఎన్నో అయితే ఇది?
ఒకటి ఇరవై చెప్తాను రెండో వస్తువులు.
రెండు వస్తువులు ఒకటి ఇరవై చెప్తున్నావు రేటు. ఎన్ని పళ్ళు?
ఇది పన్నెండు లీటర్లు పాలు పుల్ల పుల్ల కడవచ్చు.
పళ్ళు పళ్ళు కడలు వచ్చినాయా? పాలు ఎంత వస్తాయి మిల్క్?
పన్నెండు లీటర్లు వస్తుంది పూట.
పూటకు పన్నెండు లీటర్లు, పూటకు పన్నెండు లీటర్లు వస్తుందంట చూడండి. హెవీ సైజ్ ఉంది, సైజు మంచిగా ఉంది. ఇంకా టైం పడుతుంది, టైం ఉంది ఒక ఇరవై రోజులు. ఒకటి ఇరవై చెప్తున్నాడు, లోపల అవుతుంది సో, లేదంటే ఒకటి పైన అవుతుంది.
చూడండి ఇంకో హెచ్ఎఫ్ ఉంది చిన్నది. సార్ రేట్ ఏందో కనుక్కుందాం. ఎనభై ఐదు వేలు చెప్తున్నావా? ఎన్ని పళ్ళు? నాలుగు పళ్ళా? ఫస్టులా? రెండో ఈత? అంటే పళ్ళు లేకుండా ఒక ఈత ఈనిందా? పాలు ఎంత వస్తాయి పూటకా? చిన్నవుగా అంత వస్తుందా? చిన్నవుగానే చిన్న ఆవు మంచిగా ఉంది. ఆర్డర్ అయితే వస్తుంది. మిల్క్ అయితే వాళ్ళు చెప్పింది అయితే ఒక ఏడేడు వస్తుంది. ఎనిమిది రాకపోయినా ఏడేడు వస్తుంది. చూడండి అడ్డర్ క్వాలిటీ. హెచ్ఎఫ్ క్రాస్ ఉంది. హెచ్ఎఫ్ క్రాస్ అని క్రాస్ లేదు.
సార్ హెచ్ఎఫ్ లేదు సార్.
ఎక్కడికైంది ఫైనల్?
డెబ్బై ఐదు అయితే ఇస్తాం అనుకోండి.
డెబ్బై ఐదు, డెబ్బై లోపల కదా.
లేదు సార్.
ఎందుకే చిన్నదే కదా
బ్రీడ్ బ్రీడ్
బ్రీడ్ ఉందట. ఏ బ్రీడ్ కూడా తక్కువే ఉంది. ఆవు కండిషన్ లేదుగా.
కండిషన్ బాగుంది.
ఉందా? కండిషన్ ఉందా? కొంటున్నావా నువ్వు? అడుగుతున్నావా? ఎంత కడిగిన?
డెబ్బైలో పడుతున్నాము, వాళ్ళు డెబ్బై ఐదు ఉంటున్నారు.
ఏ డెబ్బై లోపల పిండుతుందిలే, ఒక ఆరు ఆరు ఏడు ఏడు పిండుతా అంతే కదా, అంతకంటే ఎక్కువ పిండు. అయితే హెచ్ఎఫ్ ఉంది, కండిషన్ మీద ఉంది. సరే చూద్దాం రేట్ ఏం చెప్తున్నాడు అన్న. అయితే మార్కెట్ కొద్దిగా డల్లే ఉంది చూడండి ఫ్రెండ్స్. ఇప్పుడు ఏమన్నా ఎవరైనా కొనుక్కోవాలంటే చూడండి, ఒక ఆవుకి ఒక పదివేలు వరకు తగ్గుతుంది. చూసి కొనుక్కోండి. ఒకసారి అయితే దీని రేట్ అయితే కనుక్కుందాం ఏం చెప్తున్నావు. ఎన్ని వస్తువులే?
ఫస్ట్
వస్తువులా? ఎన్ని పళ్ళు? పళ్ళే ఆరు పళ్ళు.
ఆరుబల్లి
ఏం చెప్తున్నావు రేట్?
తొంభై రెండు చెప్తాను.
తొంభై రెండా? తొంభై రెండు చెప్తున్నాడు. సైజు ఉంది చూడండి, ఆవు అయితే సైజు ఉంది. అప్పుడైతే లక్షల పైన చెప్తున్నారు, ఇప్పుడైతే తొంభైలో ఎనభైలు అట్లా చెప్తున్నారు. సన్నకట్టు కూడా బాగుంది చూడండి, సైజు ఉంది ఫ్రెండ్స్. ఆవు అయితే ఏడేడు అయితే ఖచ్చితంగా వింటుంది ఫస్ట్లే. అడ్డర్ ఇంకా వస్తుంది. టైం ఉందా అనే? ఇంకా ఎంత టైం ఉంది?
ఇంకా పదిహేను రోజులు ఉంది.
పదహైదు రోజులు వస్తుంది అడ్డరు. ఫైనల్ ఎంతవరకు అవుతుంది అంటావు మరి?
ఓకే, ఎనభై ఐదు వేలు.
ఎనభై ఐదు, ఎనభై వేల వరకు బరాబర్ రాదా? అటు ఇటుగా అవుతుంది ఇక. చూడండి కొనుక్కోవచ్చు ఫ్రెండ్స్. మా కాడ దొరకట్లేదు లక్ష పెట్టినా కానీ. చూడండి ఎనభై ఐదు చెప్తున్నాడు ఆయన, ఎనభై వేలు, ఎనభై వేలు కింద కూడా అవుతుంది. ఓకేనా ఫ్రెండ్స్? పాలు ఎంతవరకు వస్తాయి ఇది
పది లీటర్లు
పూటక? ఒక ఏడు ఎనిమిది అయితే గ్యారెంటీ కదా, పది వస్తుంది.
పది లీటర్లు వస్తుంది, డెఫినెట్గా వస్తుంది.
ఏ ఊరు ఏమంది?
మంది శ్రీనివాసం కావాలి దింబాలు.
శ్రీనివాసపురం. ఎన్ని కిలోమీటర్లు ఉంటుంది ఇక్కడి నుంచి చింతామణి?
ఇక్కడ ఇంకా ఇరవై ఎనిమిది కిలోమీటర్లు.
ఇరవై ఎనిమిదా?
ఇరవై ఎనిమిది.
లోకల్ ఆవులు అన్నీ ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, లోకల్ ఆవు. చూద్దాం ఇంకోటి అయితే హెచ్ఎఫ్ ఆవు ఉంది. ఇక్కడ కండిషన్ తక్కువ ఉంది, అటర్ క్వాలిటీ అయితే బాగుంది. సరే అయితే రేటు కనుక్కుందాం. ఎంత చెప్తున్నావు అన్న రేటు? నా అవునా రేట్ ఎంత చెప్తా?
తొంభై ఐదు.
తొంభై ఐదు. ఎన్నో ఈతనే? రెండో ఈతనా? రెండో ఈత తొంభై ఐదు వేలు అంట చూడు. చెప్పటానికి సిగ్గుపడుతున్నాడు అన్న. ఓకేనా? ఎంత చెప్తున్నాయి బాబాయ్ రేట్? ఎంత చెప్తున్నా?
డెబ్బై రెండు.
డెబ్బై రెండా? ఎన్నో ఈతనే?
ఫస్ట్
ఫస్టులా? ఎన్ని పళ్ళు?
రెండు పళ్ళు.
రెండు పళ్ళా? టైం ఉందా ఏంటానికి? టైం ఉందా ఇంకా? ఎంత టైం ఉంది? నెల రోజులు ఉందా? ఇంకా నెల రోజులు ఉందట. డెబ్బై వేలు చెప్తున్నాడు చూడండి. చెప్పు, ఒక నెల రోజులు టైం ఉంది. రెండు పళ్ళు అంట. ఓకేనా? ఒకటి జెర్సీ ఉంది చిన్నది, ఒకసారి కనుక్కుందాం రేట్ అయితే. ఏంటానికి ఒక వారం పది రోజులు పడుతుంది. ఎంత చెప్తున్నావే? అరవై ఐదు వేలా? ఎన్నో అయితేనే?
ఫస్ట్
ఫస్టా? ఎన్ని పళ్ళు?
రెండు.
రెండు పళ్ళా? రెండు పళ్ళు అంట చూడండి. మీడియం ఉంది. అరవై ఐదు చెప్తున్నాడు. ఇచ్చేదన్నా ఫైనల్?
అరవై.
అరవై లోపల కదా? లోపల లేదా చూడండి. అరవై వేలు లోపల లేదంట, అరవై వేలు పైన అయితే చూడండి. అరవై వేలు. పాలు ఎంత వస్తుందన్నా?
వస్తుంది, ఆరు ఏడు వస్తుంది.
ఆరేడు వస్తా ఫస్ట్ ఈత.
ఫస్ట్ అయితే
జెర్సీ కదా, ఆరేడు వస్తా, ఐదు కింద వస్తా.
ఆరు ఆరు ఏడు వస్తుంది.
ఆరేడు వస్తా చూడండి, ఆరు ఆరు వస్తుందంట. అంచనాకు మూడు నాలుగు
ఎంతన్నా ఇది?
అయితే జెర్సీ ఉంది, మంచిగా ఉంది, అడ్డర్ క్వాలిటీ. ఇది వస్తుంది ఒక ఐదు ఐదు వరకు, లేదా నాలుగు నాలుగు వరకు వస్తుంది. దాని మీద సైజు ఉంది. రేట్ ఏం చెప్తున్నావు కనుక్కుందాం. సరే, ఎంత చెప్తున్నావు?
డెబ్బై చెప్తాను.
డెబ్బై ఐదా? ఎన్నో ఈతనే?
పర్సన్
ఫస్టులేనా? ఎన్ని పళ్ళు?
రెండు బళ్ళు.
రెండు పళ్ళా? టైం ఉందా ఏంటానికి ఇంకా?
అనా
ఇంకెంత టైం ఉంది ఏంటానికి?
ఇంకా ఉందన్న, ఇంకా ఇరవై నాలుగు పైన ఉంది.
ఇరవై దినాల పైన. దూడ అయితే బాగుంది చూడండి, జెర్సీ. ఎంత చెప్పినావనా రేటు?
డెబ్బై ఐదు.
డెబ్బై ఐదా? ఎంతవరకు అవుతుంది ఫైనల్?
అరవై ఐదు పైన వస్తే ఇస్తాం.
అరవై అరవై లోపల లేదని.
అరవై
జెర్సీ కానీ రేట్లు ఎక్కువ ఉన్నాయా ఎట్లా? పళ్ళు కొని తెచ్చినాను లేకపోతే ఇంటిదా తెచ్చినదా?
తెచ్చిండి.
అంటే కొని అమ్ముతాను. మిల్క్ ఎంత వస్తుంది పాలు?
వాళ్ళు పూటకి ఎనిమిది ఎనిమిది పిండుకోవచ్చు.
ఏ జెర్సీ అంత పిండుతావి? ఒక ఐదు ఐదు వస్తాయేమో, ఐదు ఐదు నాలుగు నాలుగు జెర్సీలు కదా ఇవి. చూడండి అన్న ఎనిమిది ఎనిమిది అంటున్నాడు పూటకి, మనం నాలుగు నాలుగు అంటున్నాడు చూడండి. చెప్పు బాగుంది చూడబ్బా, కండిషన్ మీద ఉంది దూడ. పస్సులా? ఎన్ని పళ్ళు అన్నా? ఎన్ని పళ్ళు? పళ్ళు పళ్ళు రెండల్లా?
ఏడేళ్ళు.
చూడండి, రెండు పళ్ళు, దూడ బాగుంది. ఐదు ఐదు లీటర్లు అయితే వస్తుంది, ఐదు ఆరు లీటర్లు. కండిషన్ మీద బలంగా ఉంది దూడ. రేటు కనుక
ఎనభై ఐదు చెప్తాను.
ఎనభై ఐదు వేలు చెప్తున్నావా? ఎనభై ఐదు వేలు ఎనభై ఐదు వేలు చెప్తున్నాడు హెచ్ఎఫ్ దూడ.
ఎనభై ఐదు.
చూడండి, అయ్యేదన్నా ఫైనల్? ఫైనల్ అయ్యేది ఎనభై లోపల లేదా?
ఎనభై అయితే ఇచ్చేస్తాను. హలో లేదు.
చిన్నగా ఉంది కానీ దూడ, దూడ మంచిగానే ఉంది కండిషను. ఎంత వస్తుంది మిల్క్?
మీకు వస్తుంది పన్నెండు లీటర్ వరకు కొడుతుంది, పన్నెండు వరకు కొడుతుంది.
పన్నెండు, ఆరు ఆరు వస్తుంది. అదేలే, ఐదు ఐదు ఆరు ఆరు అట్లా వస్తుందిలే మిల్క్ వస్తుంది. దూడ గట్టిగా ఉంది చూడండి. ఒక డెబ్బై పైన కదా, డెబ్బై వరకు రాదా?
వరకు డెబ్బై ఐదు పైన వ్యాపారం.
డెబ్బై ఐదు పైన చూడండి, కొనుక్కోవచ్చు. డెబ్బై ఐదు పైన అంటున్నాడు అన్న. రెండు పళ్ళ మీద ఉంది దూడ, చూడండి బాగుంది. దూడ అయితే బాగుంది చూడటానికి. ఓకేనా?